హాయ్ అండి అందరికీ. ఈరోజు క్రాస్ బెల్ట్ కుట్టడం ఎలాగో చూద్దాం. క్రాస్ బెల్ట్ చాలా రకాలుగా కుట్టొచ్చండి. ఒక మోడల్ నేను ఎలా కుట్టాలి అన్నది నా ఛానల్లో షార్ట్ వీడియోలో పెట్టాను. షార్ట్స్లో ఒకసారి చూడండి, చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. క్రాస్ బెల్ట్ కట్ చేయడానికి క్రాస్ బెల్ట్ వెడల్పు చూసుకొని మార్క్ చేసుకోవాలండి. తర్వాత క్రాస్ బెల్ట్ పొడవు ఉంటుంది కదా, పొడవు కరెక్ట్గా హుక్స్ పట్టి వైపు ఉన్న పొడవు కొంచెం ఖర్చు పెట్టుకుని మార్క్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. తర్వాత ఈ క్రాస్ బెల్ట్కి చివరి కూడా కరెక్ట్గా చూసుకొని ఖర్చు కొంచెం ఉంచి కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ మిడిల్లో క్రాస్ కొంచెం వంపు తిరగాలి, అప్పుడే మనకి షేప్ పర్ఫెక్ట్గా వస్తుందండి. దానికోసం మిడిల్లో కూడా చూసుకొని లెంత్ ఎంత ఉందనేది దానికి కరెక్ట్గా మనకు ఆ 3 మార్క్స్ కలిసేలాగా చూసుకోవాలి. కరెక్ట్గా వీడియోలో చూస్తున్నట్టుగా వంపు వస్తుందండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇంతే, చాలా ఈజీగా క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవచ్చండి. ఆ జాకెట్ పర్ఫెక్ట్గా ఉంటే చాలా కరెక్ట్గా వస్తుంది మన క్రాస్ బెల్ట్. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కుట్టడానికి ఒరిజినల్ క్లాత్ కూడా కరెక్ట్గా క్రాస్ బెల్ట్ ఎంత తీసుకున్నామో అదే సైజ్ తీసుకోవాలండి. ఒరిజినల్ క్లాత్ పైన ఈ లైనింగ్ క్లాత్ వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక కుట్టు వేయాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద మళ్ళీ రెండో కుట్టు వేయాలండి. ఇది కుట్టు ఎందుకు అని అంటే మనం బ్లౌజ్ కట్టినప్పుడు లైనింగ్ పీస్ పైకి రాకుండా ఉంటుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ మనకి రెడీ అయింది. ఈ క్రాస్ బెల్ట్ని బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి మనం అటాచ్ చేయాలి. లైనింగ్ లైనింగ్ వైపు వచ్చేట్టుగా పట్టుకొని కరెక్ట్గా సమానంగా చూసుకోవాలండి. ఎక్కడ తేడా రాకుండా సమానంగా చూసుకుని ఒక కుట్టు వేసేసుకోవాలి. ఎట్టు లాగొద్దండి అసలు, సమానంగా చూసుకుని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ ఒరిజినల్ వైపు ఉంటుంది కదా, ఆ పీస్ పైకి తీసి కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ఫోల్డ్ చేయాలండి. క్లాత్ సాగనివ్వద్దు, కొంచెం ఫోల్డ్ చేసి పైన కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఫోల్డ్ చేసేటప్పుడు కొంచెం కొంచెంగా ఫోల్డ్ చేయాలండి, అలా అయితే మనకి కరెక్ట్గా ఉంటుంది. లేదంటే క్లాత్ ఫ్యాన్ అది పీచ్ వచ్చే క్లాత్ అయితే కొంచెం అది పీచులా వచ్చేస్తుంది. అందుకే కరెక్ట్గా చూసుకుని ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, క్రాస్ బెల్ట్ కుట్టడం చాలా ఈజీ. క్రాస్ బెల్ట్లో చాలా రకాలు ఉన్నాయి కుట్టడం, నేను మీకు చూపిస్తాను చూడండి. లోపల వైపు కూడా ఖర్చు అనేది కనిపించకుండా చాలా నీట్గా ఉంటుంది. పైగా ఫ్యాన్సీ శారీస్ అయితే గుచ్చుకోకుండా ఉంటుందండి.